నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే దొరకని వస్తువైతే ఉండడం లేదు. కువైట్లో అయినా సరే, కువైట్లోని సెంట్రల్ జైలులో కానీ మిగతా జైళ్లలో మనం చూసుకుంటే లేని వస్తువు అంటూ ఉండదని చెప్పేసి చాలా మంది తెలుపుతూ ఉన్నారు. తాజాగా కువైట్లోని సెంట్రల్ జైలులో అధికారులు ఆకస్మిక తనిఖీలు చేశారు. ఆకస్మిక తనిఖీలలో వారు బయటపడ్డ వస్తువులను చూసి షాక్కు గురయ్యారు. కువైట్ మొదటి ఉప ప్రధాన మంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ యూసఫ్ ఆల్ సబా గారి ఆదేశాల మేరకు కువైట్లోని సెంట్రల్ జైలులో ఆకస్మిక భద్రతా తనిఖీలు చేపట్టారు. జైలు భద్రతా పరిపాలనా అధికారుల సహకారంతో తనిఖీ బృందాలు ఆశ్చర్యపడే విధంగా, షాక్కు గురయ్యే విధంగా జైలులోని వస్తువులు బయటపడ్డాయి. వివరాలేకి వెళితే కువైట్ సెంట్రల్ జైలులో రహస్యంగా దాచిన మొబైల్ ఫోన్లు, చార్జర్లు, పదునైన ఆయుధాలు మరియు అనేక కువైట్ దేశం నిషేధించిన వస్తువులు. అవి ఏంటంటే గంజాయి కానీ, మాదక ద్రవ్యాలు కానీ, సిగరెట్లు కానీ, పొగాకు ఉత్పత్తులు కానీ, కువైట్ దేశం నిషేధించిన వంటి వస్తువులు బయటపడ్డాయి. అలాగే అనేక మంది ఖైదీల నుంచి చాలా మొత్తంలో డబ్బును కూడా అధికారులు స్వాధీనం చేసుకున్నారు. కొన్ని చోట్ల పదునైన ఆయుధాలు, కత్తులు గాని, చాకులు గాని ఇవన్నీ స్వాధీనం చేసుకున్నామని చెప్పి కువైట్ సెంట్రల్ జైలులోకి, ఇంత భద్రత ఉన్న జైలులోకి ఇవన్నీ ఎలా వచ్చాయని చెప్పేసి భద్రతా అధికారులు ప్రస్తుతం విచారణ చేస్తూ ఉన్నారు. అలాగే వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి, అలాగే డ్యూటీలో ఉన్న అధికారులు, సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి వివరణ అడుగుతామని చెప్పి, వాళ్ళు చెప్పిన వివరణ మాకు సంతృప్తి కలిగితే వారిపైన ఎటువంటి చర్యలు ఉండవు, లేకపోతే గాని వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.